డబుల్ బెడ్రూమ్ ఇళ్లు బోగస్ కేటాయింపులు షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కీలక వ్యాఖ్యలు. నిజమైన లబ్ధిదారులకు పంపిణీ చేసేందుకు కృషి. మీడియా అడగాలి, కడగాలి. గత ప్రభుత్వం పేద ప్రజల కోసం డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి ఇస్తున్నామని ప్రగల్భాలు పలికి అనర్హులకు ఇళ్లను కేటాయించేందుకు సర్వశక్తులు పడ్డారని, అయితే ఎన్నికల్లో ఓడిపోయిన తరువాత డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపు అవకతవకలు వెలుగు చూశాయని షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ అన్నారు. సోమవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఎంపిక చేసిన లబ్ధిదారుల జాబితా నేటికి తన దృష్టికి రాలేదని చెప్పారు. గత పాలకులు, అధికారులు కలిసి ఏం చేశారో మీడియా కూడా అప్పట్లో ప్రశ్నించలేదని తెలిపారు. ఇష్టారాజ్యంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల విషయంలో పేర్లు రాసుకుని లబ్ధిదారులకు చెప్పారు అని, అదంతా బోగస్ కేటాయింపులని ఎమ్మెల్యే కొట్టిపారేశారు. నిజమైన అర్హులను గుర్తించి వారికి ఇల్లు కేటాయిస్తామని అన్నారు. ఈ అంశం అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగిందని ఎమ్మెల్యే తెలిపారు. పేద ప్రజలు సంక్షేమం కోసం అవసరమైన ఇళ్లను వారికి కేటాయించకుండా అర్హత లేని వారికి ఇస్తే దాని ఉద్దేశం మారిపోతుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 3500 ఇళ్లను అర్హులైన లబ్ధిదారులకు అందిస్తామని తెలిపారు. ఇళ్ల కేటాయింపు విషయంలో మీడియా సహకారం కూడా ఎంతో ఉంటోందని, మీడియా ప్రతినిధులు కూడా ఇళ్ల కేటాయింపు విషయంలో ప్రభుత్వానికి సహకరించాలని సూచించారు.
మీరిచ్చిన అవకాశం, ప్రజలిచ్చిన అవకాశానికి ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పాలమూరు ముద్దుబిడ్డ మీ అందరు తెలుసు ఎన్ముల రేవంత్ రెడ్డి గారు 6 తారీఖున సాయంత్రం మహబూబ్నగర్ రావడం జరుగుతుంది. కాబట్టి మరి ఈ కార్యక్రమాలు మీ అందరికి తెలుసు. ఇవాళ 6 గ్యారంటీల పథకం ఏదైతుందో ఇచ్చిన మాట ప్రకారం అక్కడ కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. పరిపాలన పరంగా ఆ యొక్క పాలసీలను తీసుకున్నప్పుడు మీ అందరు తెలుసు, ఇప్పటికే ఫస్ట్ సిలిండర్ 500 రూపాయలకు, ఆరోగ్యశ్రీ మీ అందరు తెలుసు 10 లక్షల రూపాయలు, ఇవాళ ఇలా 200 యూనిట్ మీ అందరు తెలుస్తూ ఉంది. ఒక తల మన దగ్గర ఏమైనా కావచ్చు, మోడల్ కోడ్ వచ్చింది కాబట్టి ఏమైనా కావచ్చు తప్ప మీ అందరు తెలుసు 4 పథకాలు చేసి మళ్ళొక సాహసోపేతమైన మేమందరం ఎమ్మెల్యేలమందరం కలిసినాం, ముఖ్యమంత్రి గారిని కలిసి ముఖ్యమంత్రి వర్గాలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. మేమందరం ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో 14 సంవత్సరాలు అయింది, ఒక పేదోనికి ఒక ఇల్లు ఇవ్వలేదు. కాబట్టి మనం కొంతనన్నా ఇండ్లు పేదోళ్లకు ఇవాళ గుడిసెలల్లా నివసిస్తున్నారు, తాడ్పత్రిలు కట్టుకున్న వాళ్ళు కొందరు, ఏదో ఇంకొక నల్ల పేపర్ కట్టుకున్న వాళ్ళు కొందరు, గుడిసెలల్లో మగ్గుతున్నారు కొందరు అని చెప్పి మొట్టమొదట్ల నేనే గగ్గోలు పెట్టిన షాద్నగర్ విషయంలో సాక్షాత్ మీరు అందరు చూసిర్రు, శాసనసభలో చెప్పడం జరిగింది. ప్రత్యేకంగా కూడా ముఖ్యమంత్రితోని మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఇండ్లు ఇవ్వాల్సిందని చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా ఆ పథకం కూడా రేపు ప్రారంభించబోతున్నాడు. ఆ భగవంతుని దయతోని, ప్రజలిచ్చిన అవకాశంతో, మీ అందరి యొక్క ఆశీస్సులతోని ఆ పథకం కూడా త్వరలోనే ప్రారంభించబోతున్నారు. కాబట్టి నాకు తెలిసి కూడా అక్కడ కూడా అనౌన్స్మెంట్ కూడా చేయొచ్చు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మరి ప్రభుత్వం ప్రజలకు కంటికి కనబడే విధంగా కూడా ప్రజా సమస్యల మీద మొన్న జరిగిన అసెంబ్లీలో కూడా మీరు అందరు చూసిర్రు, వాస్తవాలు జీర్ణించుకుంటలేరు. ఈ రాష్ట్రాన్ని ఘోరగా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా నాశనం చేసిర్రు. ఒక దుర్మార్గమైన పాలన జరిగింది. కాబట్టి ఇవాళ ఒక సైడు పరిపాలనను గాడిలో పెడుతూ ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన కొనసాగిస్తూ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుంటూ ఈ యొక్క సమాజంలో చెడ్డ పేరు రాకుండా సమన్యాయ పాలన కొనసాగుతున్న ముఖ్యమంత్రి వర్యులకు షాద్నగర్ నియోజకవర్గం తరఫున కూడా వారికి మేమందరం కూడా భగవంతుడు ఆయురారోగ్యాలు ఇయ్యాల, వారికి పరిపాలన సౌలభ్యం, స్వయం పాలన జరిగేటందుకు సహకరిస్తున్న ప్రభుత్వం చాలా గొప్పది ఈ ప్రభుత్వం. కాబట్టి రేపు మన మామనార్ పాలమూరు బిడ్డగా ముఖ్యమంత్రిగా పాలమూరుకు రాబోతున్నందుకు పెద్ద ఎత్తున ఆ యొక్క న్యాయ దీవెన, ప్రజా దీవెన సభను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తను, ప్రజలను, పాత్రికేయులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఆ సభ విజయవంతం. పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం తెలంగాణ రాష్ట్రంలో రాహుల్ గాంధీ చేపడుతున్న న్యాయయాత్రకు సంఘీభావంగా మిత్రులు, పెద్దలు, మాజీ ఎమ్మెల్యే, సిడబ్ల్యూసి మెంబర్ వంశీచంద్ రెడ్డి గారు గత నెల మక్తల్లో మొదలుపెట్టి పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం మండల్ టు మండల్ న్యాయ యాత్ర చేపట్టి ఈ దేశంలో జరుగుతున్న దుర్మార్గాలు, అన్యాయాలు, నిర్లక్ష్యం ప్రజల వైపున ఎక్కడికక్కడ కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి దుర్మార్గమైన పాలన గురించి ప్రతి మండలంలో సమావేశాలు ఏర్పాటు చేసి గ్రామాలలో తిరుగుతూ వంశీచంద్ రెడ్డి గారు ప్రజలకు, రైతులకు, బడుగు బలైన వర్గాలకు అన్ని విషయాలు తెలియపరుస్తూ తన న్యాయయాత్ర చేపట్టడం జరిగింది. రైతులకు, ప్రజలకు, పేదవాళ్లకు అన్ని విషయాలు అర్థమైనాయి. దానికి గాను రాష్ట్ర ప్రభుత్వం గత 2 నెలల్లో సార్వత్రిక ఎన్నికలలో కూడా ప్రజలిచ్చిన అవకాశం, ప్రజలిచ్చిన తీర్పు, ముఖ్యంగా అధికారులు, పాత్రికేయులు కూడా ఈ ప్రభుత్వాన్ని గత ప్రభుత్వంలో సబండ వర్గాలు ఇలా పేద ప్రజలే కాదు, ఇవాళ ఉద్యోగస్తులే కాదు, సమాజానికి ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి పాత్రికేయులు కూడా ఈ యొక్క పరిపాలనలో గత ప్రభుత్వం మీద మార్పు కోరుకోవడం ఇది సత్యం సత్యం. కాబట్టి ప్రతి ఒక్కరూ నమ్మకం ఉంచి ఈ ప్రజా పరిపాలన కోరుకున్నారు, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన కోరుకున్నారు, న్యాయం ధర్మం పాటించాలని కోరుకున్నారు. ఇవాళ ఒక ఈ వ్యవస్థ కూడా పరిపరి విధాలకు గురి అయిపోయింది, విద్య నిర్వీర్యం అయిపోయింది, వైద్యం కరువైపోయింది, మద్యం రాజ్యం వెళ్తుంది గత ప్రభుత్వంలో. కాబట్టి ఇవన్నీ కూడా ఒక సమగ్రంగా సమస్యలన్నీ ఎక్కడికక్కడ అర్థమయ్యే విధంగా కూడా ఈ న్యాయయాత్ర చేపట్టడం జరిగింది.
Music Studio.